కుంభమేళం అంటే ఏంటి? అందరూ వెళ్ళిపోతున్నారు, మేము కూడా వెళ్ళిపోతాం. వచ్చిన తర్వాత తెలుసుకుంటే అయింది. మన పాపాలన్నీ వెళ్ళిపోతాయంట గంగలో మునిగితే. కొన్ని పాపాలు చేసుకుంటూ వెళ్ళిపోతాం ఆన్ the way, వచ్చేటప్పుడు క్లీన్ అయిపోతుంది. ఇదే కదండి మనకు అర్థమైన కుంభమేళం అంటే. కాదండి, ఎవరైనా ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తే దాన్ని మనం వెరిఫై చేసుకునేలా ఉండాలి, అనుభూతికి తెచ్చుకునేలా ఉండాలి. లేకపోతే అది మాకు అర్థం కాలేదనేదే సత్యం. ఇప్పుడు కుంభమేళం అంటే అందరూ కలిసేటటువంటి ఒక ఈవెంట్ అన్నమాట. ఎవరు కలుస్తున్నారు అంటే నాగ సాధువులు. ఎందుకు కలుస్తున్నారు అంటే వాళ్ళు ఎక్కడో వేరే చోట వెళ్ళారు కాబట్టి మళ్ళొచ్చి ఇక్కడ కలవాలి. ఎందుకు వెళ్ళారు అంటే అప్పుడు వాళ్ళ పేరులోని అర్థం మనకి గోచరిస్తుందన్నమాట. నాగ అంటే న అగ, అగ అంటే కొండ లాంటిది, కదలనటువంటిది. న అగ అంటే ఎప్పుడూ కదిలేటువంటిది, కదలకుండా ఉండలేనటువంటిది. సాధువు అంటే సద్గుణాలతో నిండిన ఒక మనిషి అన్నమాట. సో ఇప్పుడు నాగసాధువు అంటే ఎప్పుడూ కదులుతూ, జ్ఞానాన్ని పంచుతూ పెంచుతూ, ధర్మరక్షణ చేస్తూ, అధర్మాన్ని అరికట్టుతూ ఉండేటువంటి సద్గుణాలతో నిండిన ఒక మనిషి అన్నమాట. ఈ నాగసాధువులు వెళ్తూ ఉంటారు, జ్ఞానాన్ని పసరిస్తూ ఉంటారు. కానీ ఒక్క సమయంలో వెనక్కొచ్చి వాళ్ళ ఇతర నాగసాధువులతో కలిసి వాళ్ళు నేర్చుకున్న జ్ఞానాన్ని ఇచ్చిపుచ్చుకుని పెంచుకుంటారన్నమాట. సో ఈ కారణం కోసం కుంభమేళం అనేది ఒక ఈవెంట్గా స్థాపించబడింది. కానీ ఇక్కడికి ఈ సమయంలో రావాలి, ఈ చోటుకి రావాలి అనేది ఆ టైంలో మన దగ్గర క్యాలెండర్స్ లేదు, గూగుల్ మ్యాప్స్ లేదు. ఎలా వస్తారండి? ప్లానెటరీ మోషన్స్, గ్రహాల పొజిషన్స్ బట్టి, నక్షత్రాల పొజిషన్స్ బట్టి ఆ సమయంలో అక్కడికి రావాలంటే ఎప్పుడు బయలుదేరాలని తెలుసుకుని దాని ప్రకారం జ్ఞానం ఉపయోగించి, మ్యాథ్స్లో వీళ్ళు చాలా అడ్వాన్స్డ్ అండి, టైం కరెక్ట్గా వచ్చేసేవాళ్ళు అన్నమాట. వచ్చి మీట్ అయ్యి కుంభమేళంలో ఒక యూనిటీ. ఇప్పుడు మనమందరం ఒక చోట్ల కలుస్తున్నాం రోజు అంటే మనకు ఒక యూనిటీ ఏర్పడుతుంది. అడ్డాలో కలుస్తాం రా అంటే ఆ గ్యాంగ్ ఫామ్ అవుతుంది. ఆ గ్యాంగ్ ఫామ్ అవుతే మంచి చేయాలన్నా చాలా హెల్ప్ఫుల్, చెడు చేయాలన్నా చాలా హెల్ప్ఫుల్. కానీ ఒక శక్తి అనేది ఏర్పడుతుంది యూనిటీ నుంచి. ఆ యూనిటీ కోసమే ఈ కుంభమేళం అనే దాన్ని ఏర్పాటు చేశారన్నమాట. మనమందరం ఒక్క చోట్ల ఎప్పుడూ ఉంటే లోకానికి ఉపయోగం కాదు. మనం వేరే వేరే చోట్లకు వెళ్తూ ఉండాలి, వేరే వేరే వాళ్ళని కలుస్తూ ఉండాలి. కానీ మనమందరం మళ్ళీ ఒక్క చోట్లో కలిస్తే మన శక్తి ఏంటనేది మనకు మళ్ళీ అనుభవానికి వస్తుంది. ఆ కారణంతో కుంభమేళం అనేదాన్ని ఏర్పాటు చేశారన్నమాట. ఎప్పుడు రావాలి అని చెప్తే ఈ ప్లానెటరీ అలైన్మెంట్స్ బట్టి, నక్షత్రాలు గ్రహాల అలైన్మెంట్స్ బట్టి, పొజిషన్ బట్టి రావాలని అర్థం చేసుకుని ఆ పీరియడ్ గడిచిన తర్వాత వచ్చి కలిసేవారండి. ఇది కుంభమేళం అంటే, ఇది నాగసాధువులు అంటే.